హలో అండి, అందరికీ నమస్తే. మా బాబుకి క్యారీ బాక్స్ కావాలి అంటే మా ఆయన ఫ్రెండ్ తెలిసిన అతనే బజార్కి వెళ్ళాము. కేకే మెటల్స్ షాప్ పేరు, అన్న పేరు వచ్చి ప్రసాద్. గాంధీ బజార్ ఎంట్రన్స్లోనే రాయచోటి. ఫస్ట్ అంగడి కాకుండా రెండో అంగడి బోకుల్ షాప్ అది. అక్కడ అమ్మవారి బొమ్మ చూసేసరికి నేను షాక్ అయ్యాను. అంటే నేను ఎప్పుడు ఇంత దగ్గరగా రెడీమేడ్ బొమ్మలు చూసిందే లేదు. మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. రెడ్డు, గ్రీను, చాలా పింకు, ఇలా చాలా కలర్స్ ఉన్నాయండి. నేను లేవేమో అనుకున్నాను, సడన్గా చూశాను, నాకు చాలా బాగా అనిపించింది. మనకి ఇంట్లో కష్టపడి తయారు చేసుకోవాల్సిన అవసరం లేదనిపించింది. ఇంత రెడీమేడ్గా ఇంత అందంగా తయారు చేశారు. ఒకసారి నేను వేరే వాళ్ళ నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు రెడీమేడ్ ఎక్కడ దొరుకుతుంది అని అడిగాను వాళ్ళకి. వాళ్ళు ఏదో అడ్రస్ చెప్పారు. మొన్న నేను సడన్గా చూసేసరికి చాలా బాగా అనిపించింది. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అన్నట్టు నేను వీడియో తీసి పెడుతున్నాను. దీంట్లో అమ్మవారి మొహం కూడా చాలా స్టోన్స్తో రకరకాలుగా ఉన్నాయి. మనం ఏ స్టోన్ కావాలంటే, ఏ కలర్ ఆప్షన్ కావాలంటే అవి చాలా అందంగా ఉన్నాయి. బ్లూ, రెడ్, గ్రీను చూస్తుంటే చాలా అందంగా అనిపించాయి నాకైతే. వాటి మీద కాస్ట్ ఉన్నాయి, మనం వాళ్ళతో మాట్లాడితే తగ్గించే అవకాశం కూడా ఉంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఓన్లీ మన రాయచోటి వాళ్ళకి మాత్రమేనండి. బయట వాళ్ళకైతే పంపించడాలు, పార్సల్ అలాంటి ఆప్షన్ అయితే వాళ్ళకి లేదు. మన రాయచోటి వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకొని నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీరు ఒకసారి వెళ్ళండి అక్కడికి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా వరలక్ష్మి వ్రతం దగ్గరలో ఉంది కదా, ఆడవాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. చూసారా ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయో. Thank you so much అండి.